హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి ఫిష్ పులుసు. నేనైతే ఫిష్ పులుసు చేస్తున్నాను. ఇదిగోండి, మసాలా అయితే మొత్తం నూరి రెడీగా పెట్టుకున్నాను. యాక్చువల్గా మీకు చూద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, కుండలో చేపల పులుసు అని వీడియో చేశాను. అందులో మొత్తం నేను ఎలా చేశానో అన్ని ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకెందుకు చూపించడం అని మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ఇందులో ఏంటంటే వేయించిన ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరి, కొన్ని గసాలు, అలాగే ఉప్పు, కారం, అల్లం, ఫ్రెష్ అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, పసుపు, ధనియాల పొడి, ఇవన్నీ వేసి ఇలాగ నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఎందుకు మనం ఆల్రెడీ చూపించాను కదా అని నేనైతే ముందు అలా గ్రైండ్ చేసుకున్నాను. ఇదైతే ఇదిగోండి, నిన్ననే మా కన్నయ్య కూడా అంతా కలిపి రెడీగా పెట్టేసింది అనమాట. నిన్న మంగళవారం ఉండింది, నేను అసలు ముట్టుకోను అనేసి మా వారు కన్నయ్య నాకైతే హెల్ప్ చేశారు. ఇవేమో ఫిష్ ఫ్రై కోసమని ఇది కలిపి పెట్టాను. దీన్ని మాత్రం ఎలా కలిపానో కూడా మీకు ఇప్పుడు చూపించేస్తాను నేను. ఇది మాత్రం జస్ట్ ఉప్పు కారం లైట్గా కలిపి పెట్టుకున్నాను. నాకు పచ్చి చేప ముక్కలు పులుసులో వేయడం ఇష్టం ఉండదు అనమాట. అందుకని కొద్దిగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను అనమాట ఇట్లా. ఎందుకంటే అది పీస్కి పడుతుంది అనమాట ఉప్పు కారం అనేసి, సప్పగా ఉండదు ముక్క, అందుకోసమని. ఇంక ఇదైతే మసాలా పేస్ట్ ఇలాగ రెడీ పెట్టుకున్నాను. దాంట్లోకి పులుసు కోసం చింతపండు నానేసి పెట్టుకున్నాను. ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి, ఇందులో అయితే కొంచెం బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, అట్లాగే జీలకర్ర ఆవాలు వేయాలి. ఇందులో షాజీరా వేయొద్దు, కొంచెం జీలకర్ర ఆవాలు కొద్దిగా మంచిగానే వేసుకోవాలన్నమాట. ఇంకేముండవు, ఇంతే. మనం ఆల్రెడీ మసాలా పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఇందులో అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా అల్లం ముక్కలు, వెల్లిపాయ ముక్కలు, అలాగే పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా నూనెలో వేయించాను. అలాగే కొబ్బరి, కొన్ని గసాలు ఆప్షనల్, అది ఉంటే బాగుంటుంది ఇంకా అంతే. ఇవన్నీ కలిపి ఇలాగ పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంక ఈ పేస్ట్ని మనము ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇదిగోండి, మొత్తము కొంచెం రంగు మారాలన్నమాట. కొంచెం బ్రౌనిష్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మన పులుపు, మనం తినే పులుపుని బట్టి ఇందులో చింతపులుసు యాడ్ చేసుకోవాలి. అట్లాగే దీనికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకు ఎట్లా అంటే పులుసు కొంచెం మరీ పల్చగా కాకుండా చిక్కగా వచ్చేట్టుగా చేసుకోవాలి. మళ్ళీ చేప ముక్కలు అవన్నీ వేసుకునే వరకల్లా ఇంకొంచెం మసలే వరకల్లా దగ్గర దగ్గరికి అవుతుంది అనమాట పులుసు. ఇదిగోండి, ఇట్లాగా వేసుకొని ఇది ఒక పొంగు వచ్చేటప్పుడు చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇదిగో నేనైతే ఈ కన్సిస్టెన్సీ తీసుకున్నాను. మరి పల్చగా ఉంటే బాగుండదు, మనకు కలుపుకోవడానికి అన్నంలోకి అయినా కానీ చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇది ఇట్లా ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం ఇందులో ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా ఒక పొంగు వస్తుంది కదా, ఇలాగా మసలడానికి రాగానే ఇప్పుడు మనము ఈ ఫిష్ ముక్కలను ఇందులో వేసుకోవాలి, పులుసులో వేసుకోవాలి. మరి చప్పగా ఉప్పు కారం కలుపుకుండా వేసినాం అనుకోండి ముక్కలు, చేప ముక్క అనేది చప్పగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం తేగానే నీట్గా కడుక్కొని కొద్దిగా ఉప్పు కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, మనం నాన్ వెజ్ కలుపుకున్నట్టే కానీ కొద్దిగా తక్కువ ఉప్పు కారం వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఇందులో పేస్టులో, మసాలా పేస్టులో వేసుకుంటాం కదా, అందుకోసమని కొంచెం ఏంటంటే ఉప్పు కారం పట్టించి పక్కకు పెడితే కొద్దిగా మనము వండుకునే వరకు అది ముక్కకు పడుతుంది అనమాట. అట్లా ఇలాగా అన్నీ పులుసు ముక్కలు వేసి ఎక్కువగా కలపొద్దు, ఇంకా డైరెక్ట్గా మూత పెట్టేసేయాలి. ఇంతే. ఇంకా ఒక్కసారి ఇప్పుడు స్పూన్ తీసేసి మూత పెట్టేసుకుందాం. పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అట్లాగే ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. నేను ఒక పది నిమిషాలు అలాగే సన్నటి మంట మీద ఉడకనిచ్చిన ఫిష్లు తొందరగానే ఉడికిపోతాయి. ఇదిగోండి, ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. మనం ఎక్కువ కదిలించొద్దు, కదిలిస్తే ఇచ్చుకపోతాయి అన్నమాట. ఇంక ఇదైతే రెడీ అయిపోయినట్టే. ఇట్లా నూనె పైకి తేలింది అంటే మన ఫిష్ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. ఇంకా కొన్ని పీసులు ఫ్రై కూడా చేద్దామని ఇదిగోండి కలిపి పెట్టాం కదా. ఆయిల్ ఇట్లాగా ఫ్రిడ్జ్లో పెట్టే వరకు ఇలా తేలుతుంది. మనం ఈ ఆయిల్నే కొంచెం ఇలాగా పంపేసుకుందాం.
ఇట్లా అంతే వంపేసుకొని ఇది కొద్దిగా వేడయిన తర్వాత మనము ఫ్రై చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో నా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ముక్క అనేది నానితే తొందరగా ఫ్రై అయిపోతుంది కూడా మనకి. ఇదిగోండి చూసారు కదండి, చాలా ఎట్లా అంటే ఇదిగోండి చాలా సాఫ్ట్గా, ఇదిగోండి మన పీసు కూడా సప్పగా ఉండదు, ఎంత సాఫ్ట్గా ఉందో చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ఇట్లాగా ట్రై చేయండి, ఓకేనా అండి. ఇంకా ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి ఫుడ్ ఛాలెంజెస్తో, మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.